వరంగల్ జిల్లా ఇల్లందులో క్షుద్ర పూజలు కలకలం రేపుతున్నాయి. పట్టణ శివారులోని శ్మశాన వాటికలో గుర్తు తెలియని వ్యక్తులు ఇక రంగులతో ముగ్గు వేసి పసుపు, కుంకుమ, పువ్వులు, నిమ్మకాయలతో పూజలు చేశారు. అంతేకాకుండా జంతు బలి చేసినట్టుగా ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. దీంతో క్షుద్ర పూజలు చేశారని గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు.
చూసుకోవాలి. పొద్దుగాల పూట వాకింగ్ పోతారు, చాలా మంది పోతూ ఉంటారు. దీనివల్ల భయాందోళనకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటివి జరగకుండా చర్యలు తీసుకోవాలని రెండోసారి మామూలుగా గ్రామాలలో పూజలు చేస్తా అంటే భయాందోళనకు గురవుతారు.
ఏ అయిపోయా, వాడు ఎవరికో ఇచ్చే బలి మనకిస్తాడా కానీ.
చూసుకోవాలి. పొద్దుగాల పూట వాకింగ్ పోతారు, చాలా మంది పోతూ ఉంటారు. దీనివల్ల భయాందోళనకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటివి జరగకుండా చర్యలు తీసుకోవాలని.
మా దీపం
చేసిన వాడు మొత్తం.
బ్లడ్ కూడా పడ్డది అన్న. రమేష్ అన్న, బ్లడ్ కూడా పడ్డది.
అదేంది కొన్ని కూర్చుండ్రా.
వీడి దాకా వచ్చి భయపడి జరిగింది ఏమిటే
వీడా అల్లుడా?
వీడు నేను డైరెక్ట్ అక్కడ నేను రోజు ఇలా పోయి గడిపోతా మోసాను.
వాడైతే జరిగింది, నేను అట్లనే పట్టి.
ఇది రెండోసారి ఇది ఇక్కడ చూ
సేమ్ ప్లేస్ అన్న.
సేమ్ అదే ప్లేస్.
సేమ్ ప్లేస్ అది, నేను కూడా అంత చూసిన అది. ఇక్కడ కొంచెం మెత్త నవ్వుతాండి ఇక.
మాది ఇల్లంద గ్రామం. ఇల్లంద గ్రామంలో మేము రోజువారీ కార్యక్రమంగా బయటికి వాకింగ్కి రావడం వల్ల రోజు ఇది రెండోసారి చూడడం. ఇక్కడ ఏదో పూజలు క్షుద్ర పూజల్లాగా చేస్తూ ఉన్నారు. రోజు యూత్ రోజు వాకింగ్కు పిల్లలు చాలామంది రావడం జరుగుతుంది. ఇందులో ఇది బ్లాక్ మ్యాజిక్ చాలా జరుగుతున్నాయి. ఇక్కడ ఇది రెండోసారి మేము చూడడం. ఈ దీన్ని బలిచ్చినట్టుగా కూడా ఇక్కడ ఆనవాళ్ళు కనబడుతున్నాయి. అంత బ్లడ్, అంత ఏదేదో నిమ్మకాయలు, కొబ్బరికాయలు, బాగా పువ్వులు, ముగ్గులు చాలా విధంగా కనబడుతున్నాయి. ఇక్కడికి మేము రెండోసారి వచ్చి చూడడం జరిగింది. ఇట్లా మేము పోవడం వలన మా ఊళ్ళో ఏదో జరుగుతుందని మాకు యువకులు చాలామంది చెప్పడం వల్ల మేము చూడడం జరుగుతుంది. అది చూసి పిల్లలు కూడా ఇంతకుముందు కూడా భయపడ్డారు. దీనికి సంబంధించిన అధికారులు, పోలీసులు కానీ ఎవరైనా కానీ దీనిపైన కొద్దిగా చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.